A V M coaching centre Kotananduru మీ పిల్లల బంగారు భవిష్యత్తుకు భరోసా ఇచ్చే ఏకైక సంస్థ మన ఏవిఎం కోచింగ్ సెంటర్ కోటనందూరు. అతి త్వరలో న్యూ బ్యాచ్లు TET plus D S C, EAMCET, POLYCET, A P R J C, Sainik, Navodaya. A V M coaching centre Kotananduru.
AK media న్యూస్కి స్వాగతం.
ఘనంగా శ్రీ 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 మరిడమ్మ అమ్మవారి జాతర మహోత్సవాలు. కాకినాడ జిల్లా కోటనందూరు మండలం సూరపు రాజుపేట గ్రామంలో గ్రామదేవతగా పూజలు అందుకుంటున్న శ్రీ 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 మరిడమ్మ అమ్మవారి జాతర మహోత్సవాలు తెలుగుదేశం పార్టీ మండల పార్టీ అధ్యక్షుడు పోతుల సూరిబాబు ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా సూరిబాబు మాట్లాడుతూ గ్రామంలో గల యువత గ్రామ పెద్దల సహకారంతో కోలాటాలు, శక్తి వేషాలు, రంగురంగుల బాణసంచా, మిరుమిట్లు గొలిపే విద్యుత్ కాంతుల మధ్య అమ్మవారి జాతర మహోత్సవాలు ఘనంగా నిర్వహిస్తున్నామని తెలిపారు. భాద్రపద మాసంలో వచ్చే మక్కార్తి రెండవ గురువారం ఈ పండుగను నిర్వహిస్తామని, పూర్వం నుండి పెద్దలు ఆచరించిన పద్ధతిగానే ఈ సంవత్సరం కూడా జాతర కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని తెలిపారు. శ్రీ మరిడమ్మ అమ్మవారిని పూజించడం వలన మా గ్రామం ఎంతో సుభిక్షంగా ఉందని, పాడి పంటలు, ఆయురారోగ్యాలు, సిరి సంపదలతో నిత్యం విరాజిల్లుతుందని తెలియజేశారు. ఈ పండుగను పురస్కరించుకుని మా గ్రామానికి సంబంధించిన వివిధ ప్రాంతాల్లో ఉన్నటువంటి బంధువులు, మిత్రులు, శ్రేయోభిలాషులు విచ్చేసి అమ్మవారిని పూజించి తీర్థ ప్రసాదాలు స్వీకరించి వెళ్తారని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో G Tatababu, S Appalanaidu, T Sattibabu, T Achiraju, S Suribabu, A Peddababulu, G Raju, R Srinu, యువజన సంఘం సభ్యులు పాల్గొన్నారు.
మన గ్రామ దేవత అయిన మరిడమ్మ తల్లికి నా పాదాభివందనాలు. ఇది ఇవాళది కాదు, ఈ ఎస్ఆర్పేట గ్రామంలో మా తాతల కాడి నుంచి ఈ మరిడమ్మ తల్లి జాతర ఉత్సవం అలా కంటిన్యూగా జరుగుతుంది. ఎంతో ఒకసారికొకసారి డెవలప్ చేస్తూ ఈ కార్యక్రమాన్ని ఎవరున్నా ఏ నాయకులు వచ్చినా దాన్ని ఎలా ముందుకి మంచి ఘనంగా ఘనంగా ఏదో సంబరాలు జరుపుకుంటూ ముందుకి ఆ ఆనవాయితీ ప్రకారంగా అది కంటిన్యూ చేస్తున్నాం. ఈ పండగ అంటే ఎస్ఆర్పేటకి మెయిన్ పండగగా ఈ ఈ కార్యక్రమాన్ని తీసుకొని ఘనంగా జరిపించడం జరుగుతుంది.
మన గ్రామదాత, మన ఆరాధ్య దేవత అయినటువంటి శ్రీ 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 మరిడమ్మ వారికి మా పాదాభివందనములు. ఎందుకంటే ఇది ఎప్పటి నుంచో పురాతనం నుంచి కూడా ఈ పండగని జరుపుకోవడం జరుగుతుంది. కాకపోతే అంతంత మాత్రంగా ఏదో మనం ఉన్నామా తిన్నామా అన్నట్టుగా చేసే పండగని ఈ నాలుగైదు సంవత్సరాల నుంచి కూడా ఘనంగా అమ్మవారి దయ వలన, గ్రామ ప్రజల దయ వలన, గ్రామ పెద్దల దయ వలన కూడా మనం ఎంతో ఘనంగా నిర్వహించుకోవడం జరుగుతుంది. అలాగే మనం ఆషాఢ మాసంలో మా అమ్మవారికి ఈ రెండు మూడు సంవత్సరాల నుంచి కూడా మనం గ్రామ ప్రజలు పెద్దల సహకారంతో ఇక్కడ అన్న సమారాధన కూడా జరుగుతుంది. అలాగే ఈ యొక్క పండగను దినదిన ప్రవర్ధమానంగా మనం ముందు ముందు కూడా ఎంతో అభివృద్ధి పదంలో నడిపించి మనం అవనివ్వండి, మన తరా మన తర్వాత వచ్చేవారు కూడా ఈ యొక్క పండుగను ఘనంగా జరిపించి మనం, ఎందుకంటే ప్రతి గ్రామంలోనూ ఏదో ఒక పండుగను ఆసరాగా చేసుకుని ఏదో ఒక పెద్ద పండుగ చేయాలనే కృతనిశ్చయంతో ఉన్నప్పుడు మన పండుగను మనం మరిడి అమ్మవారి జాతరను మనం కొద్దిగా ఇంపార్టెంట్ గా తీసుకొని చేయడం జరుగుతుంది. తర్వాత మేమే కాదు, మన అందరికీ సహకరించిన ప్రజలకు, పెద్దలకు, గ్రామ ప్రజలందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుసుకుంటూ సెలవు తీసుకుంటాం.
చెప్పండి.
ఈ రోజున శ్రీ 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 మరిడమ్మ అమ్మవారు జాతర మహోత్సవాలు మన ఎస్ఆర్పేటలో రంగరంగ వైభవంగా జరుగుతుంది. కాబట్టి పూర్వకాలం నుంచి మన అన్నవరెడ్డి పాత ప్రెసిడెంట్ గారు అన్నవరెడ్డి గంగినాయుడు గారు ఆధ్వర్యంలో ఎప్పుడు కూడా జరుగుతుంది. అయితే పూర్వకాలం నుంచి కూడా రెండో వారమే, అంటే కార్తీక ఈ మాసం మాసంలో రెండో వారం ఇప్పుడు కూడా ఇప్పుడు కూడా మరిడమ్మవారి జాతర జరుగుతుంది. అయితే మూడు రోజుల జాతర మన ఎస్ఆర్పేట గ్రామంలో ఘనంగా జరుగుతుంది. కాబట్టి ఎస్ఆర్పేట గ్రామ పెద్దలకు, ఎస్ఆర్పేట గ్రామ ప్రజలకు, కార్యకర్తలకు మా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.